కందుకూరులో జరిగిన హత్య, తదనంతర పరిణామాలు, దాని మీద వచ్చిన ఆరోపణలు, ప్రభుత్వం రియాక్ట్ అయిన తీరు, అంతిమంగా నిందితులకు శిక్ష, బాధితులకు పరిహారం. సరే, అంతా సెటిల్ అయిపోయింది విషయం అనుకుంటున్న సందర్భంలో ఇంకొక కొత్త చర్చ తెర మీదకి వచ్చింది. ప్రభుత్వం పరిహారం ఇవ్వడం ఏంటి అనే దాని మీద ప్రస్తుతం చర్చ నడుస్తుంది. కందుల రమేష్ గారు సీనియర్ జర్నలిస్ట్, అనలిస్ట్ ఉన్నారు మనతో. రమేష్ గారు welcome అండి. ప్రభుత్వం దానికి బాధ్యత తీసుకొని డెఫినెట్గా నిందితులను శిక్షించడంలో బాధ్యత తీసుకోవాలా, న్యాయం చేయడంలో బాధ్యత తీసుకోవాలా, కానీ ప్రభుత్వం తరపున ఇవ్వడం ఏంటి, ప్రభుత్వం అంటే ప్రజలదే కదా అనే విషయంలో మీరు ఎట్లా చూస్తారు దీన్ని?
ఇద్దరు ప్రైవేటు వ్యక్తుల మధ్య జరిగిన ఇన్సిడెంట్లో ప్రభుత్వం తరఫున సాయం అందించడం అనేది ఇంతకుముందు ఎప్పుడూ జరగలేదు. ఆ రకంగా ఇది ప్రత్యేకం. ఆ కుటుంబానికి దాదాపు 10 ఎకరాలు, ఎవరైతే చనిపోయాడో లక్ష్మీనాయుడు అనే అతని కుటుంబానికి, అతని భార్యకి, ఇద్దరు పిల్లలకి, అతని తమ్ముడు అనుకుంటాను ఇంకొకళ్ళు ఇద్దరు, మొత్తానికి అందరికి కలిపి ఓ 10 ఎకరాలు ప్లస్ ఒక 10 లక్షలు 20 లక్షలు డబ్బు ఇస్తున్నారు.
అవును అవును అవును
సాధారణంగా ఎవరైనా వాళ్ళకి కుటుంబంలో అతన్ని చంపేశారు, ప్రభుత్వం సాయం చేస్తే ఉంది అనుకోవచ్చు, తప్పేం లేదు అందులో.
అవును, ఎగ్జాక్ట్లీ అలా కూడా అనుకుంటారు చాలామంది.
అదే చాలామందికి ఇస్తూ ఉంటారు కదా. కాకపోతే ఇక్కడ వచ్చిన ఇష్యూ ఏంటంటే, ఇది మామూలుగా కనుక ఒక ఇట్లా హత్య జరిగితే, చాలా హత్యలు జరిగినాయి ఈ మధ్యకాలంలో, ఎప్పుడు జరుగుతూనే ఉంటాయి. ప్రభుత్వం ఎవరికి ఎప్పుడూ ప్రకటించలేదే, ఎందుకు ప్రకటించింది? ఎందుకు ప్రకటించింది అంటే ఇది రాజకీయం అయింది కాబట్టి. ఇక్కడ అసలు సమస్య అంటే ఏదైనా ఇష్యూని రాజకీయం చేస్తే అప్పుడు మీరు ప్రకటిస్తారా అనేది. ఏం జరిగింది రాజకీయం అంటే, ఎవరో కాపు కుల ప్రతినిధులం అని చెప్పుకునేవాళ్ళు కొంతమంది బయటకు వచ్చి ఏదో ఇష్టారాజ్యంగా మాట్లాడారు. అంటే ఆ ఇద్దరి మధ్య జరిగిన ఘటనని రెండు కులాల మధ్య జరిగిన ఘటనగా చెప్పారు. ఆ ఇద్దరిలో ఒకరు కమ్మ, ఒకరు కాపు. చనిపోయిన వ్యక్తి కాపు కులానికి చెందినవాడు. వాళ్ళిద్దరి మధ్య గొడవ ఏంటంటే, వాళ్ళ ఇద్దరు తెలిసిన వాళ్ళే ఒకరికొకళ్ళు, బహుశా స్నేహితులు కూడా అనుకుంటాను. వాళ్ళిద్దరి మధ్య వ్యాపార లావాదేవీలు, డబ్బుల వ్యవహారాలు ఏదో జరిగినాయి. కారణం ఏదన్నా కానీ ఇతను ఇంకొక అతన్ని చంపాడు. సో బేసికల్లీ అది మర్డర్ కేసు. ఆంధ్రప్రదేశ్లో యావరేజ్న సంవత్సరానికి ఒక 900 మర్డర్ల పైనే అవుతాయి. ఇందులో కొన్నిసార్లు పొలిటికల్ మర్డర్స్ కూడా ఉంటాయి. అప్పుడు ఆ రాజకీయ పార్టీల వాళ్ళు ఎంటర్ అయిపోయి వాళ్ళు రాజకీయంగా మాట్లాడి వాళ్ళ పార్టీ తరఫున కొంత సాయం చేసి ప్రభుత్వాన్ని కూడా డిమాండ్ చేస్తుంటారు. జనరల్గా జరిగేది అది. కానీ ఇటువంటి ప్రైవేట్ కేసుల్లో ఎప్పుడు జరగడం చూడలేం మనం. ఫస్ట్ పాయింట్ ఏమిటంటే, ఇక్కడ అధికారంలో ఉన్న టీడీపీ కమ్మ కులం రిప్రజెంటేటివ్ అన్నట్టుగా కొంతమంది చూస్తారు కాబట్టి దాన్ని అవకాశంగా తీసుకొని కొంతమంది కాపు ప్రతినిధులు అని చెప్పుకునేవాళ్ళు అటు పవన్ కళ్యాణ్ కూడా ఈ విషయంలో నిలదీస్తాం అన్నట్టుగా మాట్లాడారు.
ఎగ్జాక్ట్లీ.
ఇటువైపు టీడీపీ నాయకత్వాన్ని యాజ్ it ఈజ్గా కొంతమంది అయితే అసలు పవన్ కళ్యాణ్ A1 ఈ కేసులో, చంద్రబాబు నాయుడు A2, Lokesh A3 లాంటివి కూడా మాట్లాడేశారు ఇష్టారాజ్యంగా. దానికి ఎవరు అడ్డుకునేదేం లేదు కదా. ఇప్పుడు పాయింట్ ఏంటంటే వాళ్ళు అట్లా మాట్లాడారు కాబట్టి, దీన్ని రాజకీయం చేశారు కాబట్టి భయపడిపోయి చంద్రబాబు నాయుడు ప్రభుత్వం ఈ విధంగా 10 ఎకరాల భూమి ఇస్తాం, 20 లక్షలు డబ్బు ఇస్తామని అన్నారా? ఎందుకంటే అటువంటి పాలసీ ఏమీ లేదు, అటువంటి జీవో ఏమీ లేదు. ఎవరైనా హత్యకు గురైతే వాళ్ళ కుటుంబానికి ఇంత డబ్బు ఇవ్వాలి, అది పొలం ఇవ్వాలి అని ఎక్కడన్నా ఉందా? ఎప్పుడైనా ఇచ్చారా? ఇవ్వద్దని ఎవరు అనరు, ఇస్తే అందరికీ ఇచ్చేయండి.
అవును.
ఎవరైతే మర్డర్ కేసులో చనిపోయారో వాళ్ళ కుటుంబాలకి ఇదిగో మనిషికి 2 ఎకరాల చొప్పున ఇచ్చేస్తాము, కుటుంబంలో ఎంతమంది ఉంటే అంతమందికి అని చేయాలి కదా. ఇక్కడ పాయింట్ ఏమిటంటే వాళ్ళకి సాయం చేశారు అనేది కాదు, కులాల పేరుతోటి దీన్ని రచ్చ చేసినందుకు భయపడిచ్చారా?
Right.
That is the issue. అంటే మీరు ఆ విధంగా చేయడం వల్ల రేపు ఎవరు ఎవరిని మర్డర్ చేసినా ప్రైవేట్ వ్యక్తులు పూర్తిగా ఏమీ నిర్మూలించలేదు కదా మర్డర్లు చేయడాన్ని. ప్రతి రాష్ట్రంలో అవుతున్నాయి, ఏపీలో కూడా అవుతుంటాయి కదా. ప్రతి కుటుంబానికి ఇదే విధంగా ఇస్తారా మీరు? జస్ట్ because ఎవరో బ్లాక్మెయిల్ చేశారని ఇచ్చారా? అట్లా బ్లాక్మెయిల్ చేశారని ఇస్తే రేపు మరొక ఘటనలో ప్రతి వాళ్ళు చంపేవాళ్ళు, చనిపోయిన వాళ్ళు ఏదో కులానికి చెందిన వాళ్ళు ఉంటారుగా, మనకి అది తప్పదుగా, మనకి రాసి పెట్టారు కదా పుట్టుకతోటే దాన్ని.
ఖచ్చితంగా. అవును.
కాబట్టి ఎవరైనా గొడవ చేయొచ్చుగా రేపు, ఇదిగో మా కులం వాడిని చంపారు, ఆ కులం వాడిని చంపితే డబ్బులు ఇస్తారు కానీ మా కులం వాడిని చంపితే డబ్బులు ఎవరా అని అడగచ్చు కదా ఎవరైనా.
అవును. ఆమె మొన్న ఈ మధ్యకాలంలోనే
ఇంతకీ అసలు విషయం
కైకలూరులో జరిగిన విషయాన్ని తెర మీదకి తీసుకొచ్చారు.
అది చాలా జరుగుంటాయి, మనకు తెలియకుండా ఎన్నో హత్యలు జరుగుతుంటాయి, మనకు తెలియదు, పేపర్లో సింగిల్ కాలం చదివి మర్చిపోతుంటాం మనం. చాలా హత్యలు జరుగుతాయి. ఏంటి, డబ్బుల గొడవల్లో హత్యలు జరుగుతాయి, అక్రమ సంబంధాల్లో హత్యలు జరుగుతాయి, రాజకీయ పార్టీల గొడవల కారణంగా హత్యలు జరుగుతుంటాయి కదా. ఇవన్నీ ఎప్పుడు జరిగేవే. మరి ఒక పాలసీ పెట్టి ఎవరు ఎవరిని హత్య చేసినా కూడా హత్య కావింపబడిన కుటుంబానికి ప్రతి వ్యక్తికి 2 ఎకరాల చొప్పున ఇస్తాము అని పాలసీ పెడితే ఇబ్బంది ఏం లేదు. ఇప్పుడు ఇష్యూ ఏంటంటే ఎవరో బ్లాక్మెయిల్ చేస్తే, ఎవరో అడ్డగోలు ఆరోపణలు చేస్తే వాటికి తలవకి ఇచ్చారా అనేది ఒకటైతే, రెండో పాయింట్ ఏమిటంటే వాళ్ళు చేసిన ఆరోపణలు నిజమని మీరు ప్రూవ్ చేసినట్టు.
కరెక్టే కదా.
ఇప్పుడు వాళ్ళు ఏమని ఆరోపణలు చేశారు? ఆంధ్రప్రదేశ్లో కమ్మవాళ్ళు అధికారంలో ఉన్నారు, తెలుగుదేశం పార్టీ.
వాళ్ళు అధికారంలోకి వచ్చినప్పటి నుంచి కాపుల్ని తెగ నరుకుతున్నారు. అంబటి రాంబాబు అన్నాడు కదా ప్రెస్ మీట్ పెట్టి, మారణకాండ అన్నాడు దాన్ని. కందుకూరు ఘటన కూడా మారణకాండాన్ని అభివర్ణించాడు.
ఓకే,
మారణకాండ అంటే చాలామందిని చంపటం, ఒక వ్యక్తిని కాదు అని అన్నాడు కదా. అట్లనే వేరే వాళ్ళు అన్నారు కదా, అవి నిజమని అనుకోవాలా? ఇప్పుడు ఈ విధంగా మారణకాండకు పాల్పడుతున్నారు ఒక కులం వాళ్ళు ఇంకొక కులం మీద, దానికి పరిహారంగా ప్రాయశ్చిత్తంగా ఈ విధంగా మనం పొలం ఇస్తున్నాం ఇన్ని ఎకరాలు, అది ఇష్యూ. ఆ కుటుంబం పేద కుటుంబం లాగానే ఉంది, వాళ్ళకి ఏదో 10 ఎకరాలు 5 ఎకరాలు ఇస్తే కొంపలు మునిగేదేమీ లేదు, అది కాదు ఇష్యూ.
అందరికీ ఇవ్వాలి.
ఇస్తే అందరికీ ఇవ్వాలి. లేదు వాళ్ళ పట్ల మీకు నిజంగా సానుభూతి ఉంటే మీ పార్టీ తరఫునో ఇంకో రకంగానో సేకరించి ప్రైవేట్గా ఇవ్వాలి. ఇస్తూ ఉంటారు కదా ఎప్పుడు పొలిటికల్ పార్టీ చాలామందికి డబ్బులు ఇస్తుంటాయి. టీడీపీ వాళ్ళు చాలామందికి ఇచ్చారు, వైసీపీ వాళ్ళు కూడా ఇచ్చారని ప్రకటిస్తూ ఉంటారు, ఇచ్చారో లేదు మాకు తెలియదు కానీ అట్లా ఇవ్వాలి. కానీ ఇట్లా అఫీషియల్గా చేస్తే అది చాలా ప్రాబ్లమాటిక్ కదా అది. అంటే ఇందులో అసలు ప్రాబ్లం ఏంటంటే వాళ్ళు చేసిన ఆరోపణలను లెజిటిమైజ్ చేయటం, ఆరోపణలు నిజమని ప్రూవ్ చేయటం, అది పెద్ద
ఎగ్జాక్ట్లీ. ఒక రకంగా మీరు ఎందుకు ఇచ్చారు, మాకు ఎందుకు ఇవ్వలేదు అనేది చర్చల వరకు పరిమితం అవుతుంది, కానీ దాన్ని మీరు నిజం చేసినట్టు అవుతుంది కదా అనేది పెద్ద విషయం.
అంటే ఇక్కడ పొలిటికల్గా ఒక కామెంట్ ఏం చేయాలంటే చివరగా దీని మీద గతంలో కూడా నేను మాట్లాడినప్పుడు అన్నాను, చంద్రబాబు నాయుడు టీడీపీకి ఏంటంటే ఈ విషయంలో సాఫ్ట్ టార్గెట్స్ వాళ్ళు. కులంతో మాట్లాడారనుకోండి ఏం మాట్లాడరు వాళ్ళు, చాలా భయం. ఎన్నన్నా అనుకోండి పర్వాలేదు, మేము మాత్రం ఎదురు మాట్లాడడం, ఎందుకంటే ఎదురు మాట్లాడితే ఏం నష్టం వస్తుందో పొలిటికల్గా అనే భయం అన్నమాట. ఆ భయంతో ఇప్పుడు కూటమిలో జనసేన ఉంది, టీడీపీ ఉంది. జనసేన అంటే కాపులు, టీడీపీ అంటే కమ్మలు అనేది ఒక మనకి ఇష్టం ఉన్నా లేకపోయినా ఒక డిస్క్రిప్షన్ అది.
అవును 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 అవును. దానికి
ఇప్పుడేమవుతుంది, ఇద్దరి మధ్య గొడవ వస్తుంది. అంటే వాళ్ళిద్దరి మధ్య ఏం గొడవ రాలా, కానీ వాళ్ళు రిప్రజెంట్ చేస్తారు అని చెప్తున్నటువంటి వర్గాల మధ్య ఇదేమైనా అపోహలకు దారితీస్తే పొలిటికల్గా మనకి ఇబ్బందే అనేటువంటి ఆలోచన చేసి ఈ విధంగా ఇచ్చుంటారు, అందులో డౌట్ లేదు. కానీ ఆ విధంగా లోబడ్డం వల్ల ఎప్పుడూ నష్టం జరుగుతుంది. ఇంకోటి కూడా చేశారు తెలుసు, ఈ కేసులో స్పెషల్ ట్రిబ్యునల్ పెడతా ఉన్నారు,
ఎగ్జాక్ట్లీ. అవును
ప్లస్ స్పెషల్ పబ్లిక్ ప్రాసిక్యూటర్ని పెడతా ఉన్నారు.
అవును అవును.
ఇందులో ఇంకోటి ఏంటంటే కొన్నిసార్లు జరిగినటువంటి ఘటనలు ఎవరు చేశారో చేయలేదు అనే విషయాలు అర్థం కావు, రకరకాల ఆరోపణలు ఉంటాయి, అర్థం కావు. అందువల్ల దీని మీద స్పెషల్ పబ్లిక్ ప్రాసిక్యూటర్ని స్పెషల్ కోర్టుని వేసి మనం దాన్ని తేల్చాలి. ఇందులో తేల్చేది ఏమి లేదు.
తేడా క్లియర్గా.
ఆయన ఎవరో వెళ్ళి గుద్దాడన్నారు, అతన్ని పోలీసులు అతని మీద కేసు పెట్టారు, కేసు పెట్టి అరెస్ట్ చేశారు, రిమాండ్లో పెట్టారు, జైల్లో ఉన్నాడు. సో ఇందులో ఏమీ తెలియని విషయము, కన్ఫ్యూజన్ ఏమీ లేదు.
ఇందులో ఇంకొక యాంగిల్ ఏంటంటే, అసలు ఇది కులాల మధ్య గొడవగా చిత్రీకరించడానికి ప్రయత్నం జరిగింది కదా, కానీ అది కులాల గొడవ కాదు అనేది మామూలుగానే ఎవరైనా చెప్తారు. అది పక్కన పెడితే ఇప్పుడు బయటకు వచ్చిన విషయాలేంటి? ఎవరైతే చంపేశాడు అని చెప్పి అన్నారో ఈ కమ్మ కులానికి చెందిన వ్యక్తి హరిచంద్ర ప్రసాద్ అనుకుంటా, అతను కారు వెనక చౌదరీస్ అని రాసుకున్నాడు కదా, టిపికల్గా రాసుకుని తిరుగుతుంటారు కదా కొంతమంది, అది కూడా బొమ్మలు వేసి ఇతను ఆ కులహంకారంతో ఇతను చంపేశాడు అనేది చిత్రీకరించడానికి ప్రయత్నం జరిగింది కదా.
అవును అవును
ఇప్పుడేం తెలియంది? ఈ వ్యక్తి భార్య యాదవ కులానికి చెందిన అమ్మాయి, అవతల ఆ కాపు కులానికి చెందిన వ్యక్తి అనే అతని భార్య కూడా వేరే కులానికి చెందిన అమ్మాయి అనే విషయాలు అయితే బయటకు వచ్చినాయి కదా, ఫ్యాక్ట్స్ ఇవి.
అవును.
అంటే అర్థం ఏంటి? అవతల ఆ వ్యక్తికి ఆ కులపిచ్చి ఏమీ లేదు, ఈ చంపాడు అని చెప్తున్న వ్యక్తికి కులపిచ్చి ఏమీ లేదు. అంతవరకు అయితే అర్థమైంది కదా. మిగతా ఏ గొడవలు ఉన్నా, మిగతా ఏ రకమైన లోపాలు ఉన్నా వాళ్ళల్లో అది వేరే విషయం. కులానికి సంబంధించి అయితే ఏమీ లేదు కదా. కులాలకి వాళ్ళిద్దరు రిప్రజెంటేటివ్స్ కాదు కదా, మామూలుగానే కాదు.
అవును.
బట్ దీంట్లో అడిషనల్గా ఉన్న ఇన్ఫర్మేషన్ ఏంటి? ఇద్దరు కూడా కులాంతర వివాహాలు చేసుకున్నారు. ఆ చనిపోయిన వ్యక్తి, చంపాడు అని చెప్తున్న వ్యక్తి ఇద్దరు.
అంటే కులపించలేదు.
కాబట్టి కులం అనేది ఇక్కడ అసలు దాని రోల్ ఏం లేదు. అయినా కూడా కులం అని చెప్పి మాట్లాడారు కదా కొంతమంది, దానికి భయపడి కదా మీరు రియాక్ట్ అయ్యారు ఇప్పుడు. అది ఇక్కడ ఇష్యూ.
అంటే బ్లాక్మెయిల్ చేస్తే లొంగిపోతారా?
లొంగిపోతారు, భయపడిపోతారు. ఈ సమస్య ఎప్పుడూ ఉంది, తెలుగుదేశం పార్టీకి మొదటి నుంచే ఉంది ఇది. వాళ్ళు they cannot stare a problem in the face, ఎదురుగా నిలబడి ఈ ప్రాబ్లమ్ని. ఆ విషయంలో నేను అనుకుంటాను జగన్మోహన్ రెడ్డి బెటరు. అతను ఏమాత్రం సంకోచించరు, అవును అంటాడు. ఆయనే నిలబడి ఆ నిమ్మగడ్డ రమేష్ గారి కేసులో ఆయనే నిలబడి ఈయన కమ్మ కులానికి చెందినవాడు, అందుకనే ఎలక్షన్లు పోస్ట్పోన్ చేశాడు అన్నాడు సీఎంగా ఉండి.
ఎగ్జాక్ట్లీ. అవును. అవును అవును.
ఏమాత్రం కూడా వెరవకుండా. ఎవరేమంటారు, సీఎం సీట్లో కూర్చుని అట్లా కులాల గురించి మాట్లాడవచ్చా, ఇది ఇబ్బందికరం, ఆహా ఇవన్నీ ఏమి లేవు. అసలు చంద్రబాబు నాయుడు తీసుకొచ్చి పెట్టాడు ఈయన్ని. చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత నిమ్మగడ్డ రమేష్ అని ఆయన గవర్నమెంట్లో చేరలా. ఈ విషయం మరి ఎంతమంది గమనించారో నాకు తెలియదు.
ఆయన పని ఆయన చేసుకుంటాడు.
ఆయన ఎక్కడో హైదరాబాద్లో వేరే ఉద్యోగం ఏదో చేసుకుంటున్నాడు ఆయన. బట్ ఆ రోజున ఎట్లా మాట్లాడాడు జగన్మోహన్ రెడ్డి? ఒకటే కులానికి చెందినందువల్ల ఈయన ఆయనకి చేశాడు అని. యాక్చువల్గా వాళ్ళిద్దరి మధ్య అంత సత్సంబంధాలు ఏమీ లేవు, సరే అది వేరే విషయం అనుకోండి. కానీ అట్లా మాట్లాడగలిగాడు ఆ రోజున. వీళ్ళు ఇటువంటి ఇష్యూస్ వచ్చినప్పుడు కులాలు కానీ ఇతరత్ర భయపడిపోతారు టీడీపీ వాళ్ళు.
భయపడి ఈ విధంగా వీళ్ళు రెస్పాండ్ అయ్యారు. దీనివల్ల వాళ్ళు ఏమనుకుంటున్నారంటే ఇట్లా ఇచ్చాం కాబట్టి వెంటనే సంతోషిస్తారు అందరూ,
సమస్య సమస్య పోయింది.
ఎవరైతే కులం పేరు మీద ఇష్టారాజ్యంగా మాట్లాడారో వాళ్ళందరూ ఓకే భళా అని చెప్పి వీళ్ళని ఏదో మెచ్చుకుంటారని చెప్పి అనుకుంటున్నారు. కానీ ఈ విధంగా చేయటం వల్ల ముందు ముందు ఇంకా ఎక్కువ సమస్యలు వస్తాయి.